Hi friends, welcome back to our channel. ఈ వినాయక చవితికి ఎలా పసుపు వినాయక చేసుకుందాం ఫ్రెండ్స్. ఏ పూజకైనా ఏ వ్రతానికైనా ప్రథమంగా పూజించేది వినాయకుడినే కాబట్టి ఇలా పసుపు వినాయక చేసుకుందాం. పర్యావరణాన్ని పరిరక్షించడంలో నా వంతు కృషిగా చేసిన ఈ పసుపు వినాయకుడు ఫ్రెండ్స్. పసుపు వినాయకుడు చేయడానికి కప్పు పసుపు, కప్పు మైదాపిండి తీసుకున్నాను, ఎందుకంటే పగుళ్ళు వస్తాయి కాబట్టి. పసుపు పిండిని బాగా కలుపుకోవాలి. బాగా కలిసాక పచ్చి పాలతో ఇలా కలుపుకోవాలి. ముద్ద ముద్దలా ఓ ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఓ పెద్ద ఉండ అయితే తీసుకుని ఇలా బల్లలా పెట్టుకుంటున్నాను పీటలాగా. నెక్స్ట్ బొజ్జు కోసమని ఇలా పెద్ద ఉండ తీసుకుని ఇలా పెట్టుకుని తడి చేసుకోవాలి, లేకపోతే పగుళ్ళు వస్తాయి. ఇప్పుడు కాల్ చేస్తున్నాను. ఈ విధంగా బెండ్ చేసుకుని కాళ్ళు పెట్టుకోవాలి. తడి చేసుకుంటూనే చేసుకోవాలి ఫ్రెండ్స్ ప్రాసెస్ అయితే. రెండో కాలు కూడా ఇదే విధంగా పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి చేతులు పెట్టుకుందాం. ఈ చే ఇలా కొంచెం పైకి పెట్టినట్టు పెట్టుకుందాం అస్తల్లాగా. ఇప్పుడు ఇంకో చెయ్యి ఏమో లడ్డు పెడతాం కదా, ఆ చెయ్యిలా చేసుకుందాం. తడి చేసుకుంటూనే ఉండాలి, ఇదైతే మర్చిపోవద్దు. నెక్స్ట్ తలకాయ పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి చెవులు పెట్టుకుందాం. నెక్స్ట్ అయితే తొండం పెట్టుకుందాం. తడి చేసుకుంటూ ఈ తొండం అయితే పెట్టేసుకున్నాను. దీన్ని కొంచెం ఇలా పక్కకు బెండి చేసుకోవాలి. దంతాల కోసం అయితే నేను టూత్ పిక్ యూస్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కిరీటం పెట్టుకుందాం. ఇలా జస్ట్ అప్పాలా పెట్టుకుని గోపురాల్లా పెట్టుకుందాం. ఓకేనా? ఇప్పుడు మూషిక వాహనం చేసుకుందాం. ఇలా జస్ట్ ముందు ముడుసులాగా వెనకాల తోకలా పెట్టుకుంటే సరిపోతుంది. మూషిక వాహనానికి ఒక లడ్డు పెట్టాను. కళ్ళ కోసం అయితే నేను మిరియాలు వాడాను. ఇప్పుడు మూషిక వాహనానికి కూడా పెట్టుకుందాం.
ఓకేనా? నెక్స్ట్ దారాన్ని ఇలా మూడు పోగుల కింద తీసుకుని జంజంలా అయితే వేసుకుందాం వినాయకుడికి. ఇప్పుడు బొట్టు పెట్టుకుందాం. ఇలా మూడు నామాలుగా పెట్టుకుని రెడ్ కలర్ కొంచెం జస్ట్ పైకి ఇలా పెట్టుకుందాం. చేతి మీద చిన్న పద్మం వేసుకుందాం. సో అంతే ఫ్రెండ్స్, వినాయకుని చేయడం అంటే చాలా ఇష్టం నాకైతే. నేనైతే మట్టి వినాయకుని కొనుక్కునేదాన్ని ఫ్రెండ్స్. ఈసారి అయితే ఇలా పసుపు వినాయక చేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. వినాయక చవితి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.